నిన్న మొన్న వర్షాలు ఉండే ఈ రోజే స్టార్ట్ చేసిన సార్ ఈ స్ప్రే కూడా.
Very good, very good.
Thank you sir. ఏమన్నా నాకు మంచి
నాకు కాల్ చేయండి, ఏం ఇబ్బంది లేదు. మీరు ఏది ఏ డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి.
నేను చేస్తాను సార్. నాకు గాన పంట మంచిగా వస్తే నీకు రుణపడి ఉంటా సార్ నేను.
ఏం ఇబ్బంది లేదు మనకి. మీరు ఆల్రెడీ మనము రైతులకు మంచి సర్వీస్ చేస్తున్నాము. ఆ దట్టు సూర్యపుత్ర ద్వారా కూడా చాలా మంది రైతులకు మంచి చేస్తున్నాము.
అవును, సూర్యపుత్ర కలుపుతున్నా సార్.
దాదాపు పన్నెండు వందలు పన్నెండు వందలు అమ్మేది మనం లీటర్ ఆరు వందలతోనే అమ్ముతున్నాము.
చేసిన సార్ ఆయిల్ పామ్ కి సూర్యపుత్ర కొన్ని మీరు ఇంతకుముందు నేను తెప్పించుకున్నది కదా కలిపిన, ఎంత షైనింగ్ ఉంది సార్ అంటే ఆకు అనేది బ్లాక్ వచ్చేసి మంచి షైనింగ్ ఉంది సార్.
ఆ, ఆ, ఉమ్, అవును. ఆ, ఆ, ఆకు బ్లాక్ వచ్చి ఫుల్ షైనింగ్ వస్తుంది. అవును
ఆయిల్ ఫామ్ కు బ్యాక్ సైడ్ వైట్ the పురుగు వచ్చింది సార్, మొత్తం వైట్ the.
అవును. ఆ,
మన సూర్యపుత్రని క్లోరిఫైర్ ఫాస్ మీరు ఇచ్చారు కదా, అది మొత్తం రెండు కలిపి స్ప్రే చేసిన one day two two డేలో మొత్తం క్లియర్ అయిపోయింది సార్.
ఆ, okay. అవును, చాలా క్లీన్ వచ్చేస్తుంది.
క్లీన్ గా వచ్చేసి మనం కడిగినట్టు ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఉమ్, ఆ, అవును.
వర్షం పడ్డా కూడా మళ్ళీ అదే క్లారిటీ ఉంది.
అదే అదే నేను నేను ముందు నుంచి చెప్తూ ఉన్నా, సూర్యపుత్ర పిచికారీ చేస్తే మొత్తం చెట్లను కడిగినట్లయిపోతుంది, పురుగు గిరుగు నీట్గా వెళ్ళిపోతుంది.
ఆ, అవును, కడిగినట్లయింది, చాలా బాగుంది. ఉం.
అది
ఆకు అనేది కూడా ఎంత బాగుంది సార్ అంటే ఇట్లా కొమ్మలు విరిగిపోయేటివి ఎంత ఫ్రెష్ గా ఉంది అని అంటే నాకు ఆయిల్ ఫామ్ కి నాకు ఈ కొమ్ము పురుగు కూడా కొంచెం కంట్రోల్ అయినట్టు కనపడుతుంది నాకు.
అవును. ఆ, అవును. ఆ, అదే అదే కొమ్ము పురుగులు మీరు ఫర్ ఎగ్జాంపుల్ క్లోరోఫైరిఫర్ యాడ్ చేసినారు, స్ప్రే చేసినప్పుడు ఏదైనా చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి, జారుడు గుణం ఉండడం వల్ల సరను లోపలికి పోయి తగులుతుంది.
అవును అవును,
దానివల్ల కొమ్ము పురుగు కూడా చనిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంది.
లోపల చాలా చనిపోయినాయి.
అదే అదే అట్లా మల్టీ బెనిఫిట్స్ దృష్టిలో పెట్టుకొని రెండేళ్ల రీసెర్చ్ ఇది అనుభవం. ఒక ఒక సూర్యపుత్ర అనేది ఒక రోజు తయారు చేసింది కాదు, రెండేళ్ల నుంచి రీసెర్చ్ చేసి తయారు చేసింది.
అవు- అవును
అది
సార్, చాలా బాగుంది. నేను చాలా బాగుంది సార్. నేను వీలుంటే ఒక వీడియో తీసి కూడా మీకు పెడతాను సార్.
అవును.
నేను ఈ మ్యాక్స్.
షూర్ షూర్. అది.